దేశంలో ఓబీసీ జనగణన చేపట్టాలని బామ్సెఫ్ సెంట్రల్ ఎగ్జిక్యూటివ్ కమిటీ సభ్యులు డాక్టర్ హరిప్రసాద్ డిమాండ్ చేశారు. ఆదోనిలోని స్థానిక బీసీ ఫెడరేషన్ కార్యాలయం నందు రాష్ట్ర ఉపాధ్యక్షులు దస్తగిరి నాయుడు అధ్యక్షతన బీసీ సంఘాల ప్రతినిధులతో ఏర్పాటు చేసిన సమావేశానికి వారు హాజరయ్యారు. Doctor V V Subrahmanyam, intellectual organisation ప్రతినిధి ఖదిరుల్లా మరియు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళా ఐక్యవేదిక వ్యవస్థాపక అధ్యక్షురాలు పట్నం రాజేశ్వరి హాజరయ్యారు. ఈ సందర్భంగా డాక్టర్ హరిప్రసాద్ మాట్లాడుతూ దేశంలో సింహాలు, పులులు, జింకలు, పశువులు, చెట్లు ఇలా ప్రతి వాటి లెక్కలు ప్రభుత్వం దగ్గర ఉన్నాయని, ఎప్పటికప్పుడు వాటిని లెక్కిస్తూనే ఉన్నారు. కానీ దేశంలో OBC ల కుల ఆధారిత జనగణన చేయకపోవడం వెనుక పాలకుల కుట్ర ఉంది. 1871 నుండి ఓబీసీలలో జనగణన పట్ల పాలకులు చేస్తున్న కుట్రల గురించి ఆయన వివరించారు. అదేవిధంగా డిసెంబర్ 14న కర్నూలు జిల్లాలో జరగబోయే ఓబీసీ మహాసభలను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో జిల్లా గౌరవ అధ్యక్షులు P Saibaba, Adoni division organiser secretary Shekshavali, Adoni taluka president Chennabasava, Nallareddy Eeranna Yadav, Veerabhadra Malleswarappa, Kunkanuru Veeresh, teacher Krishnamurthy, Hari తదితరులు పాల్గొన్నారు.
మీ జనాభా ఎంతో తెలియనప్పుడు నా దగ్గర షేర్ ఎట్లా ఇస్తాను నేను? ఫోన్ ఎక్కడి నుంచి వచ్చింది తెలుసా? కేసీఆర్ పేషి నుంచి వచ్చింది. మీటింగ్ అయిపోయిన గంటకే ఏమని, మీరు ఎన్ని వెల్ఫేర్ కార్యక్రమాలు అడగండి చేస్తా, మీకు సపరేట్ నిధిని ఏర్పాటు చేస్తా 500 కోట్లకి షెడ్యూల్ ట్రైబ్ వాళ్ళకి. మీరు బీసీలు ఎందుకు గెలుపుతున్నారు? బీసీల గురించి మాట్లాడదు మీరు. అంటే అర్థమేమి? బీసీలు జాగృతమైతే ఒక్క రోజు పట్టదు దేశం మారిపోవడానికి, ఒకే ఒక్క రోజు. అంత భయం. సో ఇక్కడ మేము రాకముందు, మాకంటే ముందు ఇంటెలిజెన్స్ వాళ్ళు వచ్చినారు, మాకంటే ముందు మాకు ఫోన్లు వస్తున్నాయి, ఇక్కడ ఎవరు మీకు సభ ఏర్పాటు చేస్తున్నారని వచ్చినాయి. ఓపెన్గానే చెప్పాను, మాకు ఎవరు సహకారం చేయరు సార్, బీసీలే అంతా, మాకు ఎవరు చేయరు, మేము పోయి వాళ్ళకి చెప్పేసి వస్తాము, ఎవరు చేయరు, మాకు ఎవరు చేయట్లేదు, నేను సొంతంగా చేస్తున్నాను. ఎందుకంటే చాలా మందికి బీసీలు కొంచెం భయం ఉంటుంది, అమ్మ ఇంటెలిజెన్స్ ఫోన్ చేసింది అని. 11 ఏళ్ళ నుంచి నాకు ఫోన్ చేస్తుంది బీసీ, 11 ఏళ్ళ నుంచి ఇంటెలిజెన్స్ ఫోన్ చేస్తుంటే నేను వెనకనే పడలేదు. ఏం దేనికి భయపడేది లేదు. ఎందుకు చెప్తున్నాను అంటే, బ్రాహ్మణుల పూర్వీకులను చూసి నా పూర్వీకులైనటువంటి బుద్ధుడు కానీ, అశోకుడు కానీ, మహాత్మా జ్యోతిరావు ఫూలే కానీ, శివాజీ కానీ, బాబాసాహెబ్ కానీ భయపడింది లేదు. అట్లాంటిది వీళ్ళని చూసి మేము భయపడతామా? భయపడేది లేదు. సో కాబట్టి ఈ సందర్భంగా మీకు అందరికీ ఒక అపీల్, అంటే ఒక విన్నపం ఏంటి అంటే, డిసెంబర్ 14వ తారీఖున ఓబీసీ సెన్సెస్ గురించి సమావేశం నిర్వహిస్తున్నాం. ఈ సమావేశంలో ఇంకా హిస్టారికల్ ఈవెంట్స్ చాలా ఉన్నాయి, ఇంకా డిస్కషన్ చాలా ఉన్నాయి. వీటన్నిటిని ఒక గంటలో 2 గంటల్లో కాదు, ఒక రోజులు పట్టే అంత చరిత్ర ఉంది. దీంట్లో ఎంతవరకు చెప్పగలమో అంతవరకు.
చాలా ఉద్యమాల్లో పనిచేసినాను. పనిచేసిన తర్వాత నాకు ఈ బ్యాంక్సెఫ్తో పరిచయం అయిపోయింది. పరిచయం అయిపోయిన తర్వాత నేను ఏ ఉద్యమాల్లో పనిచేసినానో, ఏ నాయకుడు నాకు ఏ విషయాలు అయితే చెప్పినారో ఆ విషయాలకు భిన్నమైన విషయాలు దీంట్లో ఉన్నాయి. వాళ్ళు చరిత్రను గురించి అంటే మన శత్రువు ఏ చరిత్ర చెప్పినాడో అదే చరిత్ర చెప్పినారు, మీకు కొత్త చరిత్ర ఏమీ చెప్పలే. కానీ బ్యాంక్సెఫ్ ఆర్గనైజేషన్లో మాత్రమే మన చరిత్ర వచ్చింది. ఇప్పుడు మన సార్ మాట్లాడినప్పుడు మీకు చాలా కొత్త విషయాలు తెలిసింటాయి. మరి మనం ఇన్నేళ్ళు ఎవరి జెండా మన జెండా మోసినా కూడా అది మన కొరకు కాదు, మన కొరకు కాదు ఆ జెండా. ఏమవుతుంది, ఇక్కడ ఒక సామాజిక వర్గం ఉంది అనుకో, మనోడు ఎమ్మెల్యేనే లేడన్నా అని, ఈయనకు ఎమ్మెల్యే అయ్యాలా, ఈయనకు ఎమ్మెల్యే అయ్యాలని, ఈ వీళ్ళది ఎక్కువగానే ఉంటుంది కొంచెం. వాళ్ళు పాలిటిక్స్లో ఉండే వాళ్ళు ఏమవుతుంది, సరే ఈయనకి ఇస్తే మేలు, సరే ఆయన కొంచెం చాలా కష్టం సార్, అతిగం చేస్తాడు అంటే వీళ్ళలో ఎవరు మనకు అనుకూలంగా ఒక స్లేవ్ మాదిరి పనిచేస్తాడు, నోరు మూసుకొని ఎవడు ఉంటాడు, మన పార్టీలోకి వచ్చినా కూడా నోరు మూసుకొని వచ్చేటువంటి వాడిని మాత్రమే వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. అందువల్లనే మనల్ని తన్నినా కొట్టినా ఏం చేసినా కూడా మన ప్రతినిధి అని అనుకుంటున్నాం, కానీ మన ప్రతినిధి కాదు. సార్ చెప్పినాడు, వాళ్ళు ఎన్నుకుంటున్నారు, మీరు ఎన్నుకొని పంపించి మీరు ఎన్నుకొని ఈయననే పంపించాలా అంటే అప్పుడు వాళ్ళు యాక్సెప్ట్ చేయాలా? అట్లా కాదు, హైకమాండ్ చెప్పింది ఆయన రమ్మనింది అంటున్నారు. అంటే who is choosing?
High command.
High command is choosing. వాళ్ళు ఎవరిని చూస్తున్నారు? డబ్బు ఖర్చు పెట్టేవాడు ఉండాలా, నోరు మూసుకొని పడి ఉండేవాడు ఉండాలా, బెస్ట్ స్లేవ్. అబ్బా ఆయన పోతాడు అక్కడికి, మనకు ఉద్యోగాలు రావు, మన పిల్లలకు ఉద్యోగాలు రావు, అన్యాయం జరిగింది. ఆయన ఇక్కడికి వస్తాడు, ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఫుల్ ఊరేగింపు అంతా వేస్తాం జై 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 అని, తర్వాత పోయి మన దగ్గర సార్ ఏం చేయడం లేదు, కష్టం అన్న, చీఫ్ మినిస్టర్ ఈనాడన్నా, నువ్వు గట్టిగా చేయాలా, చేస్తే నెక్స్ట్ టైం టికెట్ ఇయ్యడన్నా, ఇంకా దాని కొరకు నువ్వు ఎందుకు పోయినావన్నా, మనం అందరం ఎందుకు పంపించినామన్నా. అదే జరుగుతూ ఉంది. మనకు అన్యాయం జరుగుతున్నా కూడా తెలుసుకోని స్థితిలో మనం ఉంటాం. ఇప్పుడు సార్ చెప్పినాడు, మీరు మీ ఇంట్లో పిల్లలు ఎవరైనా ఉంటే కూడా జడ్జి, సుప్రీం జడ్జి సుప్రీంకోర్టులో ఎంతమంది ఉన్నారు, ఢిల్లీ యూనివర్సిటీలో ప్రొఫెసర్స్ బీసీలు ఎంతమంది ఉన్నారు, ఐఏఎస్ ఆఫీసర్స్గా బీసీలు ఎవరెవరు ఉన్నారు, ఇవన్నీ చూస్తే ఎక్కడా లేరు. దాన్ని చూస్తే మీకు కోపం వస్తుంది. చాలా మంది బీసీలకు కోపం వస్తుంది. ఏమని, ఏ మనకన్నా ఎక్కువ ఎస్సీలు ఉన్నారు రోయ్, ఎందుకంటే వాళ్ళది జనగణన అయిపోయింది, 15% అని తేలిపోయింది కాబట్టి 15% ఇస్తున్నాడు. నీది జనగణన ఇవ్వలే, నువ్వు ఎంతమంది ఉన్నారో లెక్క తేలలే కాబట్టి వాడు ఇవ్వడం లేదు. కానీ నువ్వేమనుకుంటున్నావు అంటే వీడు కొట్టేసినాడు అనుకుంటున్నావు. నువ్వు అడగాల్సిందేంటి? మా కథ ఏమో చేయి చెప్పు, మా లెక్కలు తయారు చేయి, మాకు తలుగా ఇవ్వు. 50% అన్నాడు, 52% ఇవ్వాలా మనకు, ఇవ్వలేదు. సుప్రీంకోర్టు 28% 27 చెప్పింది, అది తప్ప ఇవ్వడం లేదు. అది వద్దనేవాడు ఎవడు? ఎవడైతే నీకు నామం పెడుతున్నాడో దేవాలయంలో వాడే పోతున్నాడు కోర్టుకు, వీనికి ఇవ్వద్దు అని. ఈరోజు కోర్టుకు పోయిన వాళ్ళందరూ కూడా వేరే బీసీ కాదు, మీకు ఇవ్వకూడదు అనేటువంటి వాడు ఎస్సీ కాదు. They are the fellows who are ruling this country for thousands of years. వాళ్ళ చేతిలో ఉంది ఇదంతా కూడా. ఇది చెప్తే చాలా మంది ఏమనుకుంటున్నారంటే ఇది హిందూ వ్యతిరేకమా? అరే హిందూ వ్యతిరేకం కాదు, మనం అందరం హిందువులము, మన బంధువులమైనప్పుడు అందరికీ మర్యాద ఇవ్వాలి కదా. నేను ఇస్తున్నానా? ముర్ముకే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకే మర్యాద లేదు, ఉందా? ఇంతకుముందు గోవిందా ఉండే, ఆయనకేం మర్యాద ఉంది? ఏం మర్యాద లేదు. ఇప్పుడు కొద్దిమంది మన వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మనవాడే ఉన్నాడు ఎవరు ప్రైమ్ మినిస్టర్ మోడీ. మోడీ ఏం చేసినాడు? జనగణన చెయ్యము అని సుప్రీంకోర్టుకే ఇచ్చినాడు. 124 మందికి పైన ఐఏఎస్ ఆఫీసర్లు అయింటే బీసీ వాళ్లకు ఉద్యోగాలు ఇవ్వలే. బీసీలకు ఒక మనీ దాని ఏమంటారు ఓపెన్ గా చెప్తున్నాడు. అయినా మన వాళ్ళు చక్కలు గుద్దుకుంటున్నారు, మనవాడే మనవాడే, అరే నోట్లో మట్టి కొడుతున్నాడు వాడు. ఈ విషయాలన్నీ కూడా మనల్ని నడిపించేటువంటి నాయకులు తెలుసుకోవాలి. మామూలు వాళ్ళకు తెలియదు, వచ్చి కూర్చుంటారు. నేను కూడా ఇలా కూర్చుంటా. మన నాయకుడు తెలుసుకోవాలా, మనకు ఎవరు అన్యాయం చేస్తున్నాడో తెలుసుకోవాలా. ఇప్పటి వరకు మన శత్రువే మనకు తెలియకపోయా, మన శత్రువు ఎవరో తెలిసిలే, ఎవరు మన మిత్రుడో తెలియలే. సార్ చెప్పినాడు, ఎవరు కొట్లాడాడు? అంబేద్కర్ కొట్లాడాడు. నువ్వు వద్దనింది ఎవడు? పటేల్. పటేల్ ఎవరు? మనోడే. మనోడే మన నోట్లో కొడుతున్నాడు. కానీ మనకు చాలా మందికి ఏమనిపిస్తుంది, అంబేద్కర్ వాళ్ళకి చేసినాడు మాకేం చేయలేదు. నువ్వు బుక్ చదవలే, చదివే ఓపిక లేదు, వాస్తవాలు తెలుసుకోవాల్సినటువంటి ఓపిక లేనటువంటి సమయంలో నువ్వు అన్ని తప్పులే నువ్వు తెలుసుకుంటావు. Is the only person. ఇదొకటే కాదు, మన నాయకులను కూడా తిక్కోళ్ళందరినీ మనం నాయకులు చూస్తున్నాం. మన ఇంట్లో తిక్కతాత ఉంటాడు, ఇంకా ఆమె బట్టలు లేకుండా ఉండింది ఒక ఆమె ఇక్కడ
లక్ష్మణ.
ఆమె ఉంటుంది మన రూమ్లో. మహాత్మా జ్యోతిరావు పూలే లేడు, మాటల్లో ఉన్నాడు. Is a BC community కదా. What about Buddha? బుద్ధుడు బీసీ కమ్యూనిటీనే కదా. పెరియార్ ఉన్నాడు, బీసీ కమ్యూనిటీ కదా. ఇట్లా తీసుకుంటూ పోతే ఎంతమంది నాయకులు ఉన్నారు? ఆ నాయకుల సంగతే లేదు మనకు. మనకు ఎంతసేపు ఉన్నా కానీ ఉత్సవ నాయకులు ఉన్నారు. ఉత్సవ నాయకులను ముందు పెడుతున్నారు. They have done nothing to us. వాళ్ళు ఏం చేసింది ఏం లేదు కూడా. వీళ్ళు చేస్తున్నారు. ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే మనకు ఉద్యోగం చదువు చెప్పించినాడు. వీళ్ళు వద్దన్నారు. ఆయన భార్య సావిత్రిబాయి పూలే బజార్లో పోయి చదువు చెప్తుంటే డబ్బులు ఇవ్వలే, ఇంకా ఏం అడగలే ఆమె. రాళ్ళు వేసినారు, పేడలు వేసినారు, ఇంట్లో నుంచి వెళ్ళగొట్టినారు. అయినా కూడా చదువు చెప్పించినాడు. ఆయనను వ్యతిరేకించింది ఎవరు? ఆయన మీద చంపేదానికి ఇద్దరిని పంపించింది ఎవరంటే ఎస్సీ కాదు, ఎస్టీ కాదు, బ్రాహ్మణులే. ఆ ఇద్దరు కత్తులు పట్టుకొని వచ్చిన వాళ్ళే చెప్పినారు. ఆ విధంగా మన జీవితాలను నాశనం చేసినటువంటిది ఈ వ్యవస్థ ఉంది. ఈ వ్యవస్థను మనం గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. దాని కొరకే ఈ బ్యాంప్సెఫ్ ఆర్గనైజేషన్ అనేది ఉంది. ఇక్కడ కళ్ళబొల్లి మాటలు ఉండవు, గాలి మాటలు ఉండవు, ఎడ్యుకేషన్ ఉంటుంది. ఎక్కడ ఓన్లీ ఎడ్యుకేషన్. మన చరిత్రను గురించి చెప్తాం, చరిత్రను తెలుసుకోవాలా. అది తెలుసుకున్న తర్వాత ఈరోజు మనం ఏం చేయాలనేది అది ఆ విధంగా మనం అందరం ఐక్యమై పోరాటం చేయాల్సినటువంటి అవసరం అనేది ఉన్నది. చెప్పినాడు బీసీ, ఎస్సీ, ఎస్టీ ఆ పేరు పెట్టింది అంబేద్కర్, నామకరణం చేసినాడు ఎవరు? ఇప్పుడు మీరు మనం అందరం అనుకుంటున్నాం ఓబీసీ ఓబీసీ, వేరే వాళ్ళు ఎస్సీ ఎస్సీ అనుకుంటున్నాడు, ఇంకోటి ఎస్టీ అనుకుంటున్నాడు. అరే మీ నామకరణం చేసిందే ఈయన,
లేదంటే చండాలుడు, శూద్రుడు,
వేరే వేరే ఉండే. అందువల్ల ఇంకోటి ఆయన ఏమన్నాడంటే బీసీలందరూ మీరు ఎస్సీ కిందికి రావాల్సిన అవసరం లేదు, ఆ నాయకుని కిందికి. ఎస్సీలు మీరు బీసీ నాయకుని కిందికి పోని అవసరం లేదు, ఎస్టీలు అదే మాదిరి. కాబట్టి మీరు గుంపుగా అండి, under the banner of OBC you unite yourself, you have a leader and you fight for your rights.
ముస్లిం అంటే ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చినాడు? అరబస్తాన్ నుంచి, ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చినాడు. పాకిస్తాన్ అనేది మన దగ్గర నుంచి పక్క పోయింది కాబట్టి పాకిస్తాన్ పెద్ద సమస్య కాదు. కాకపోతే కొంచెం ఒక 500 సంవత్సరాలు వెనక్కి పోతే నేను మీలోని ఎల్లయ్యాను మల్లయ్యాను, వాడు గుడిలోకి రానియకపోతే, ఇంటి దగ్గర రానియకపోతే, తంతే వివక్ష చూపిస్తే, ఆ రోజు బౌద్ధాన్ని పారపిస్తే ఇస్లాం వస్తే ఈక్వాలిటీ ఉంటుంది, రెస్పెక్ట్ ఉంటుంది అని అక్కడ పోయినల్లా మీలోని వాడినే నేను.
నేనేమి అరబస్తాన్ నుంచో పాకిస్తాన్ నుంచో ఆఫ్ఘనిస్తాన్ నుంచో వచ్చిన వాడిని కాదు, ఈ భూమి మీద పుట్టిన వాడినే, మీ వాడినే. వాడు ఈ రోజు మళ్ళా కొత్తగా పూలేని ఇంట్లోకి తీసుకొచ్చి ఉస్మాన్ షేక్, ఫాతిమా షేక్ ఇంట్లో పెట్టుకొని చదువు చెప్పించి తన ఇంటిని స్కూల్గా మార్చినారు. అంబేద్కర్ని ఓడగొట్టింది ఎవరు బాంబేలో? నేనా? అరే బెంగాల్లో ఒక ముస్లిం ఎంపీ రాజీనామా చేసి అంబేద్కర్ని గెలిపించి పార్లమెంట్ పంపించినాడు. అప్పుడు అంబేద్కర్ పార్లమెంట్లో మనందరి విషయాలు, నా విషయాలు, మనందరి విషయాలు మాట్లాడినాడు. కాబట్టి నేను ఆ రోజు మీ శత్రువుని కాదు, ఈ రోజు కాదు, భవిష్యత్తులో కాదు, నేను మీలోనే వాడినే, మీ వాడినే, మీకోసము, మీ హక్కుల కోసము, మీకోసం కాదు మన కోసము, మన హక్కుల కోసము మనమందరం కలిసి పనిచేయాలి. మతం అనే పేరుతో తీసుకొచ్చి వాడు డివైడ్ చేస్తారు. దయచేసి మీరు ఆ ట్రాప్లోకి పోవద్దండి. ఇది హక్కులకు సంబంధించిన విషయము. మతం అనేది విశ్వాసం, మీ విశ్వాసం మీకుంటుంది, నా విశ్వాసం నాకుంటుంది. మీరు నమ్మవచ్చు, నేను నమ్మకపోవచ్చు, అది వేరే విషయం. మనమందరము మన లక్ష్యము, మన పోరాటము, మన హక్కులు. మన శత్రువు తెలియకుండా మనం గాల్లోకి వేస్తా వేస్తా అలసిపోతూ ఉంటాము. మన శత్రువు క్లియర్గా బాంబ్ వాడు నీ శత్రువు అన్నాడు. వాని పట్ల, వానికి వ్యతిరేకంగా మనం ఉద్యమం చేయాల్సిందే, ఉద్యమించాల్సిందే. ఈ క్రమంలో భవిష్యత్తులో ఏ కార్యక్రమం ఇచ్చినా నేను మీతోనే ఉంటాను, మీతోనే కలిసి పనిచేస్తాను. ఇంకొక మాట సార్, ఇంతకుముందు అనంతపురంలో చెప్పినాడు, ఈ దేశంలో కుక్కలు ఎన్ని ఉన్నాయో తెలుసు, గాడిదలు ఎన్ని ఉన్నాయో తెలుసు, బర్రెలు ఎన్ని ఉన్నాయో తెలుసు, గుర్రాలు ఎన్ని ఉన్నాయో తెలుసు, చెట్లు ఎన్ని ఉన్నాయో తెలుసు, ఓబీసీలు ఎంతమంది ఉన్నారు అంటే ఈ దేశంలో ప్రతి దానికి ప్రభుత్వం సెన్సెస్ చేస్తుంది, ఒక్క ఓబీసీకి తప్ప. ఎందుకు ఓబీసీ సెన్సెస్ చేయడం లేదు? దానికి సంబంధించి అంత విషయం నేను చెప్పినాను. కాబట్టి మనం అందరం అన్ని విషయాలు తెలుసుకోవాలంటే డిసెంబర్ 14వ తేదీ కర్నూలు జిల్లా పరిషత్లో జరిగే మీటింగ్ అందరూ దయచేసి వస్తే ఇంకొన్ని విషయాలు తెలుస్తాయి. అందరం తెలుసుకుందాము, మన హక్కుల కోసం పోరాడదామని మీ అందరికీ ఒక చిన్న అప్పీల్ ఇస్తూ జై భీమ్, ధన్యవాదాలు. Thank you.
మీ నుంచి మేము ఆశిస్తుండేది అది, మీ నుంచి మేము ఆశిస్తుండేది OBC other backward classes proud of. అది మన పూర్వీకులంతా కష్టపడ్డారు. ఇప్పుడు ఆ విధంగా ఇప్పుడు ఆయన మా కులం లేదు, మా దాంట్లో ఓబీసీలో లేదని పోరాడుతున్నాడు. ఈ ప్రతి కులం బీసీలో కావాలంటున్నారు. లాస్ట్కి మా రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి చేసినటువంటి కె కృష్ణమూర్తి గారు కూడా ఇప్పటికీ రిజర్వేషన్స్ కావాలని కోరుకుంటున్నాడు. మరి దీన్ని ఏమంటారు? Is a BC. మరి ఆయనకి రిజర్వేషన్ ఇద్దామా? కోటీశ్వరుడు ఆదోని నిమిషంలో ఖాళీ చెక్తో కొనగలడు టౌన్ మొత్తం. మరి ఆయన బీసీ రిజర్వేషన్ ఇవ్వగలమా? ఇద్దామా? మరి దీన్ని ఎలా మీరు ఒప్పుకుంటారు? బీసీలోన, ఎస్సీలోన, ఎస్టీలోన ఇప్పటికే రిజర్వేషన్స్ పొందినారు. మరి వాళ్ళందరూ still they are getting reservations, still they are benefiting. రానటువంటి ఎస్సీలకు ఒక ఎస్సీ సాటి ఎస్సీ ఎక్కువ అన్యాయం చేస్తున్నాడా? ఒక రానటువంటి బీసీ I mean పోటీలో ఉన్నటువంటి ఓసీ అన్యాయం చేస్తున్నాడా? ఒక ఎస్సీకి వీడు వాడు
మన బీసీలు, ఎస్సీలు, మైనార్టీలు అందరూ బాగుపడాలని, దేశం బాగుపడాలన్న ముఖ్యమైన లెవెల్లో బాగా ఉద్యమం లెక్కలో కానీ ఏదైనా కానీ ఫ్రీ ఎడ్యుకేషన్, ఫ్రీ హెల్త్ ఈ రెండు ఉన్న రోజు బాగుపడుతుంది. ముఖ్యంగా ఇప్పుడు గుజరాత్ ఆరాక్ బంద్ ఉంది, బీహార్ బంద్ అయింది. ఇప్పుడు అలాగే ఆల్ ఇండియా లెవెల్లో కూడా ఆరాక్ బంద్ చేసి ఓబీసీ కానీ మైనార్టీ కానీ ఎస్సీ ఎస్టీలు కూడా దీని మీద పెద్ద ఉద్యమం చేసి ఇది బంద్ అయిన రోజు ప్రతి కుటుంబం బాగుపడుతుంది, ప్రతి పిల్లడు డెవలప్ అయితే పెట్టాలి. ముఖ్యంగా ఇది చేసేది మీరు మంచిదే. ఆ రోజు ఏదో మనకు అంబేద్కర్ అన్ని చేసి పెట్టాడు, అది ఈ రోజు అందరికీ ఫలిస్తూ ఉంది. దీంట్లో ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ బాగుపడిన దాఖలాలు ఎక్కువ ఉన్నాయి, బీసీలు కూడా దాంట్లో కొన్ని వచ్చినాయి అంబేద్కర్ పుణ్యం వల్ల. ఈరోజు ఆయనే దేవుడు ముఖ్యమైన ఈ భారతదేశం కానీ నేను తెలుపుతున్నాను.
మీటింగ్లో ఉన్నాను, ఒక 5 నిమిషాలు ఫోన్ చేస్తాను.
ఎందుకంటే ఈ ఎడ్యుకేషన్, హెల్త్ ఫ్రీ కావాలి, అప్పుడే ఉన్నాయి కదా. దీంట్లో ఏ బి అవన్నీ ఇంకోటి ఏదో వస్తుంది కదా సార్, కేటగిరీ ఎంబీసీ అని కూడా తెచ్చినారు.
మాట్లాడతాను. ఉండనండి.
దాంట్లో.
ఇలాంటి ఇప్పుడు అందరూ ఫ్రీ వస్తున్నారు కాబట్టి ఇలాంటి సభలు సమావేశాలకి వస్తే ఇవి ఇలాంటి పిల్లలు యూత్ విద్యార్థులు కూడా ఎంతో మరి జ్ఞానం కలుగుతుంది. కాబట్టి ఎక్కడికి పోతే అక్కడ భావాలు వస్తాయి. అవి గుడి గోపురాలు, ఆ జ్ఞానం వేరు, ఈ జ్ఞానం వేరు. కాబట్టి ఎన్నో విషయాలు మనకు లో చైతన్యం కలిగించేటువంటి ప్రయత్నం చేశారు. కలిగిస్తున్న పెద్దలు అందరూ చాలా చక్కగా మాట్లాడినారు. అదేదో బ్రహ్మతల నుండి బ్రాహ్మణుడు అనేటువంటి విషయాల గురించి చెప్పాడు. బ్రహ్మతల నుండి బ్రాహ్మణుడు పుట్టుడు, బ్రాహ్మణునికి మనకు తలకి ఎంత విలువ ఇస్తామో అంత తలకిచ్చే విలువ ఇవ్వాలనే ఉద్దేశంతో రాసింటారు సార్. తొడల నుండి ఎవడు పుట్టుడు, చేతుల నుండి ఎవడు, అది వాళ్ళ మనం అట్లా అర్థం చేస్తున్నాం దాన్ని. కానీ మానవులందరూ ఒకటే, వాళ్ళు ఆ విధంగా అనగొట్టినారు మనల్ని అనేటువంటి విషయం కూడా వాస్తవమే. వాళ్ళ కూడా చాలా చైతన్యం జరుగుతుంది. ఎవరు వాళ్ళు కాపాడుకుంటున్నారు, ఎవరు కులాన్ని వాళ్ళు కాపాడుకుంటున్నారు, ఎవరు మతాన్ని వాళ్ళు కాపాడుకుంటున్నారు. మీరు విషయం చెప్పే లోపల బీజేపీ ప్రభుత్వాన్ని పడగొట్టే ప్రయత్నం చేస్తున్నారు అనేది పక్కగా అర్థమైపోతుంది. అందరు జ్ఞానవంతులేడా. కాబట్టి ఊరు ఇక్కడ ఇన్నాళ్ళు నాకు వీడియోలు వచ్చినాయి, సెల్లులు వచ్చినాయి, అన్ని కరెక్ట్. ఈ పార్టీ వాడు ఏం చేస్తాం, మనమంటే ఎవరు లేదు, మన భారతదేశంలో మాత్రమే జగదేవ వసుదైక కుటుంబం మాలాంటి వాళ్ళు కొంతమంది ఉంటాయి ఇలాంటి భావాలు. మిగతా వాళ్ళు ఏం చేస్తారు, దానికి కట్టుబడి ఉన్న వాళ్ళు అంతా అక్కడ లేకపో దీన్ని పడగొట్టుకొచ్చారు ఈ లెక్కల్లో పోతారు. మన శేషాలు సార్ చాలా ఆవేశంగా చాలా.
చర్చ అనేది చాలా అవసరం, చాలా అవసరం. ఎందుకంటే మన బిడ్డలకి ఇలాంటి స్టూడెంట్స్, యూత్ మనం ఎటువైపు వెళ్ళిపోతున్నాం? ఎందుకంటే 16 సంవత్సరాల నుంచి 21 సంవత్సరాల్లో సంఘంలో అన్నీ ఉన్నాయి. ఎవరు ఎలా అట్రాక్ట్ అవుతున్నారు అనేది మనం చాలా, అంటే సంఘాన్ని బట్టి మనిషి ఉంటాడు. మన సత్సంగం బాగుండాలి, ఆ సత్సంగాన్ని మనం ఎంచుకునే దాన్ని బట్టి ఉంటుంది. సో వాళ్ళ వ్యక్తిగతంగా వాళ్ళ ఇంటికో వాళ్ళ కుటుంబానికో వాళ్లకు వాళ్ళు పనిచేయట్లేదు. సెన్సస్ తీసుకొచ్చారు. టోటల్ భారతదేశాన్ని ఎవరు ఏలుతున్నారు, తరతరాలుగా ఎవరు ఈ రోజు ప్రధానులుగా ఉన్నారు. మరి కొన్ని రాష్ట్రాల్లో బీసీ ముఖ్యమంత్రులు ఉన్నా కూడా 18 మంది ఏమనుకుంటారు, ఇప్పుడు బీసీ ముఖ్యమంత్రులుగా 18 రాష్ట్రాల్లో బలంగా ఉన్నా కూడా మరి వాళ్ళని ఎలా కట్టడి చేస్తున్నారో భారతదేశంలో అనేది జ్ఞాన సంపదని వాళ్ళు తీసుకొచ్చారు. సో మనం ఇప్పుడు మాట్లాడుకున్నవి కూడా అవి అందులో ఒక భాగం. కానీ అసలైంది ఏంటంటే మనం చైతన్యవంతులయ్యి ఈ ఏదైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు 85% అనుకున్నామో, మనం అనుకుంటే కూకటి వేలతో మరి ఈ అధికారాన్ని మనం తీసుకోవచ్చు అనే దాని మీదనే చర్చ జరుగుతుంది. దీన్ని అర్థం చేసుకో, ఎడ్యుకేట్ చేయాలనేది వాళ్ళ వాదన తప్ప దేనికి మతానికో కులానికో మరి దేనికి వ్యతిరేకం కాదు. దీన్ని అర్థం చేసుకోండి. ఎవరు ఏ మతంలోనే ఉండండి, ఏ పూజనా చేసుకోండి, పూజకు అడ్డు లేదు, దేనికి అడ్డు లేదు. జరుగుతున్నది ఏంటి లోపల కుట్ర అన్నదాన్ని తెలుసుకొని మేలుకొని అందరూ మరి ఒక ఐక్యంగా దీన్ని ప్రతిఘటించాలనేది వాదన. అలా అయితేనే మన తరతరాలు ఈ భారత రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేస్తూ చిన్నగా నిర్వీర్యం చేస్తున్నది వాస్తవం. సో ఈ భారత రాజ్యాంగం అన్నది నిర్వీర్యం అయిపోతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలని ఈరోజు సంకలు గుద్దుకుంటున్న మనం పాతకాలం మన పూర్వీకులు ఎలా ఉన్నారో అలా తయారవుతారు అనేది వాస్తవం.
విశ్వబ్రాహ్మణ్లో 5 సబ్ క్యాస్టులు ఉన్నాయి, అందులో కంసలు. ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే ఈరోజు కులాల మీద ఈ దేశం నడుస్తుంది కాబట్టి కనీసం ఒక బీసీగా చెప్తే బీసీలు వింటారేమో అని చెప్తా ఉన్నా. దరిద్రం ఏమంటే ఎస్సీలు అంతో ఇంతో చైతన్యమైనారు, ఎస్టీలు చైతన్యమైనారు, కానీ బీసీలమే దరిద్రమైన స్థానంలో ఉండేది బీసీలమే. చదువుకున్నాం, పుస్తకాలు చదివే ఓపిక మనకు లేదు, ఈవెన్ నాకు కూడా లేదు ఓపిక. కనీసం ఎవరైనా ఇట్లాంటి వాళ్ళు చెప్పినప్పుడు విని తెలుసుకుందాము అనుకున్నప్పుడు అది తెలుసుకోలేము. దాదాపు 30 సంవత్సరాలుగా నేను ఆర్గనైజేషన్లో పనిచేస్తా ఉన్నా, ఇప్పటికీ కూడా ఉన్నా. తెలుసుకునే కొద్దీ కొత్త కొత్త విషయాలు వస్తూ ఉన్నాయి. ఆ కొత్త విషయాలను తెలుసుకొని దాంట్లో మనకు జరుగుతున్న నష్టాన్ని అంచనా వేసుకొని ఆ నష్టాన్ని పూరించుకోవడానికి ముందుకు ఏ విధంగా వెళ్ళాలి అనేది మాత్రమే మనం తీసుకోవాలి. ఇందాక డాక్టర్ హరిప్రసాద్ గారు చెప్పినప్పుడు ఓబీసీ జనాభా, మన జనాభా ఎంత ఉంది అనేది గత 100 సంవత్సరాలకు పైగా నుంచి 1871 నుంచి అని చెప్పారు. 1871 నుంచి కూడా మన జనాభా బయటికి తీయకుండా మనల్ని తొక్కి పెడుతున్నారు అంటే దాని మీద మనకు ఆవేశం రాదు. ఒక మనుస్మృతి గురించి మాట్లాడితే వస్తుంది. నిజంగా మనుస్మృతులు ఏం రాసినారో చదవండి. డాక్టర్ హరిప్రసాద్ చెప్పినారని మీరు వినొద్దండి, వదిలేయండి. హరిప్రసాద్ చెప్పింది బుక్కులు ఏం రాసినారో తీసుకోండి, మనుస్మృతి దొరుకుతుంది, చదవండి. మీకు నష్టమో లేదో కానీ ఈ మనుస్మృతి నాకు నష్టం. నన్ను వంటింట్లో ఉండమంటది, నన్ను మగవాడికి బానిసగా ఉండమంటది, నాకు స్వేచ్ఛ లేదని చెప్తుంది. మీకు నష్టమో లేదో కానీ ఇది నాకు నష్టమే. ఈ బుక్ నేను కూడా చదివాను కాబట్టి. ఈరోజు 50% ఇస్తారు. భూమా అఖిలప్రియతో నేను పోటీ పడగలుగుతానా? లేకపోతే బైరెడ్డి శబరితో నేను పోటీ పడ నేను గెలవగలుగుతానా రాజ్యాధికారంలో? లేదే. నా వాటా నాకు రావాలా, నా బీసీల వాటా రావాలా? దానికోసమే కదా ములాయం సింగ్ యాదవ్ అయినా లాలూ ప్రసాద్ యాదవ్ అయినా ఆపింది మహిళా రిజర్వేషన్ బిల్లును. ఈరోజు బాపనమ్మలు, రెడ్డమ్మలు, కమ్మమ్మలు గెలుస్తా ఉంటే బీసీల ఏడ గెలుస్తాము? మీరే గెలవలేరు, ఇంకా మేము గెలుస్తామా? మీరే గెలవలేరు. ఈరోజు నందికొట్కూరులో బొగ్గుల దశ జయసూర్య నిలబెట్టారు. మా అన్న శివానందరెడ్డి ఏది చెప్తే అదే, ఇక్కడ సైన్ చేయంటే చేస్తాడు, ఎందుకంటే ఆయన డబ్బు ఖర్చు పెట్టి నిలబెట్టాడు కాబట్టి. కోడుమూరులో బొగ్గుల దస్తగిరి విష్ణువర్ధన్ రెడ్డి ఏం చెప్తే అదే గెలుస్తారు. ఆయన ఆడ సంతకం పెట్టంటే ఆడ పెట్టే డమ్మీ క్యాండిడేటే. గతంలో అంతే, గతంలో సుధాకర్ కోట్ల వంశీధర్ రెడ్డి, వంశీ ఏదో ఆయన పేరు నాకు తెలియదు, హర్షవర్ధన్ రెడ్డి.
నన్ను కొట్టుకున్నాను.
నందికొట్కూరులో బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఆర్థర్ ఉన్నప్పుడు ఆర్థర్ చదువుకున్నాడు, ఉద్యోగస్తుడు, మేధావి. కానీ ఆర్థర్ని సంతకం కాడే పడేయాలని చూశారు, ఎదురు తిరిగితే ఆయన తొక్కి పెట్టడానికి చూశారు.
అయినా.
అంటే మనకి ఎక్కడ అధికారాలు వచ్చినా కూడా మళ్ళీ పెత్తనం వాళ్ళదే ఉంటుంది. కాబట్టి ఎన్నేళ్ల నుంచి జరుగుతున్న మన మీద జరుగుతున్న కుట్రల్ని మనం తెలుసుకోవాలంటే మనకు చదివే ఓపిక లేదు, కానీ చదివి చెప్పే వాళ్ళదన్నా మనం విని తెలుసుకుంటే బాగుంటుంది అని నా ఆలోచన.
నేను కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్య వేదిక అని చెప్పి చేస్తా ఉన్నాను. కానీ కార్యక్రమాలు కొన్ని కొత్త విషయాలు బయటకు వస్తున్నాయి. మన మీద జరిగే కుట్రలు ఈరోజు బయటకు వస్తున్నాయి. మన శత్రువు ఎవడో మనం తెలుసుకోకుండా గాల్లో యుద్ధం చేస్తామా? శత్రువుని కనిపెట్టి కదా వాడి మీద యుద్ధం చేయాల్సింది. శత్రువు తెలుసుకోకుండా మనకి ఏం అవసరం లేదు, గతంలో ఏం జరిగిందో వద్దు, ఇప్పుడు ఏం కావాలో అది చెప్పండి అంటే ఎట్లయితుంది? గతంలో ఏం జరిగిందో, ప్రజెంట్ వర్తమానంలో ఏం జరుగుతుందో, భవిష్యత్తులో మనకేం కావాలో పోరాడగలుగుతాం. మనం చరిత్ర తెలుసుకోకుండా, వర్తమానంలో మనం ఏమి అనేది తెలుసుకోకుండా భవిష్యత్తు మాకు అది కావాలంటే రాదు. బీసీలలో చాలా మేధావులు ఉన్నారు, కానీ బయటకు రాలేము, పోరాడలేము. విషయాలు తెలుసుకోవడానికి, మన భవిష్యత్తు మార్చుకోవడానికి ఈరోజు వాళ్ళకి రిజర్వేషన్ ఉంది, ఎస్సీలకు ఎస్టీలకు రిజర్వేషన్ ఉంది. వాళ్ళు అంత ఇంత ఈరోజు రాజ్యాధికారంగా ఎదుగుతున్నారు. బీసీలమే కదా ఏం లేనిది. ఈరోజు మాట్లాడమనండి, బీటీ నాయుడుని ఏమన్నా అధిష్టానానికి వ్యతిరేకంగా ఏమన్నా మాట్లాడమనండి, ఏమన్నా నిర్ణయాలు తీసుకోమనండి. గతంలో డాక్టర్ మధుసూదన్ ఉన్నారు వైఎస్ఆర్ పార్టీ, ఏమైనా చేశారా బీసీలకి? ఈరోజు వాల్మీకులు ఎస్టీ అడుగుతున్నారు కాబట్టి ఇద్దరు వాల్మీకులని నుంచి చూపించడానికి మాత్రమే పెట్టారు డమ్మీ క్యాండిడేట్లని. కాబట్టి మనం ఏమి అనేది మనం తెలుసుకుంటే మనల్ని ఎట్లా మోసం చేసుకుంటూ వస్తుంది చాలు అనుకుంటాం. మనం మహా అంటే ఒక 5 ఏళ్ళలో ఇంకో 10 ఏళ్ళలో బతుకుతాం. తర్వాత మన పిల్లల భవిష్యత్తు ఏంటి? మన పిల్లల భవిష్యత్తు ఏంటి? అయిపోయి ఇప్పుడు మళ్ళీ నేను బీజేపీ, కాంగ్రెస్, ఇంకొకటో వైఎస్ఆర్, సిపిఎం, సిపిఐలో నేను అంటలేను. ఎవడు వచ్చినా బ్రాహ్మణుడే, బ్రాహ్మణుల భావాజాలమే నడుస్తుంది ఏ పార్టీ వచ్చినా. కాబట్టి బ్రాహ్మణ ఆధిపత్యాన్ని కొలగొట్టాల కానీ బ్రాహ్మణ్ణి మనం శత్రువుగా చూసుకొని మనం ఎట్లా మనల్ని మోసం చేసుకుంటూ వచ్చినారు, వాళ్ళ కుట్రలు ఎట్లా తిప్పికొట్టాలనేటివి కొంత తెలుసుకోగలిగితే, మనం ఆ విధంగా పోరాటం చేయగలిగితే మనకు కొంత మేలవుతుంది. కానీ ఇక్కడ హిందువో ముస్లిమో ఇంకొకటో సిక్కో ఈసాయి ఇక్కడ కులాలు కాదు, మనమందరం భారతీయులం. భారతదేశంలో మన జనాభా వాటా ఏందో అది తేల్చమని అడుగుదాం. అదే కదా మనకు కావాల్సింది. మన రిజర్వేషన్ ఎంత ఉంటే అంత మన వాటా వస్తుంది.
మనకెంత ఆస్తుంది, ఆ ఆస్తిలో మన వాటాలు మనకి ఇవ్వమని అడుగుతున్నాం. అది అడగడం కూడా మనము చేయలేకపోతే మనం కానీ మన పిల్లలు కానీ ఇట్లే చీకటిలో బతకాల్సి వస్తుంది, ఇట్లే మోసపోవాల్సి వస్తుంది. దీంట్లో ఎవరినైనా బాధ పెట్టింటే క్షమించండి. వాస్తవాలు తెలుసుకోండి, వాస్తవాలు తెలుసుకొనే పోరాడండి అని మాత్రమే చెప్పగలుగుతా. నేను కూడా చాలా రోజుల నుంచి డాక్టర్ హరి గారు అడుగుతున్నారు, బ్యాన్సెప్స్ లో ప్రాతినిధ్యం తీసుకోండి, పని చేయండి అని. నేను మహిళా ఐక్య వేదికలో మహిళల కోసం చేసేదే చాలా ఇదిగా ఉంది. మళ్ళీ నేను అక్కడ బాధ్యత తీసుకుంటే నేను చేయగలుగుతానో లేదో అనే ఒక ఇన్సెక్యూరిటీతోనే నేను తీసుకోలేకపోతున్నాను. కానీ మీ కాన్సెప్ట్ కరెక్ట్ కాదని కాదు, వాస్తవమైన కాన్సెప్టే. చరిత్ర తెలుసుకొని కొట్లాడాలా, చరిత్ర తెలియకపోతే ఎవరితో కొట్లాడలేము. ఇప్పుడు నన్ను తస్లీమా కొన్ని క్వశ్చన్స్ అడిగితే నేను చెప్పాలంటే నాకు చరిత్ర తెలియాల, చరిత్ర తెలిస్తేనే నేను అమ్మాయికి చెప్పగలుగుతా. అది చెప్పగలిగినప్పుడు మనం ఏం చేయాలని ఇద్దరం ఆలోచించుకొని భవిష్యత్తు ఏం పోరాటం చేయాలనేది చెప్పగలుగుతా. కానీ నాకే తెలియనప్పుడు నేనేం చెప్పగలుగుతా? కాబట్టి చరిత్ర తెలుసుకోవడంలో తప్పులేదు. ఆ చరిత్ర తెలుసుకోవడానికే డిసెంబర్న బ్యాన్సెఫ్ వాళ్ళు కర్నూలులో ఒక మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్ కూడా నా బీసీ సోదరులందరూ కూడా రావాలా. ఎందుకంటే చైతన్యం గత వారం నుంచి చెప్తా ఉన్నారు డాక్టర్ హరి గారు, బీసీ లీడర్లు బీసీ లీడర్లు అంటున్నారు.
ఇంతవరకు మనకు ఎవరు సహకరించడం లేదు. మనం రాష్ట్రాల్లో ఒక ఎమ్మెల్యే మన అసెంబ్లీలో మాట్లాడినారు, మడకశిర ఎమ్మెల్యే, ఓబీసీలో పెట్టండి, పాస్ చేస్తే మేము సెంట్రల్కి తీసుకుని ఆడపోరాం. తెలంగాణలో అయిపోయింది మనకు క్యాస్ట్, ఇక్కడ కావాలని పోరాడుతున్నాం. త్వరలో దాని ప్రణాళిక కూడా సిద్ధం చేస్తున్నాం.
ఎందుకు బీసీ కావాలనుకుంటున్నారు సార్?
ఓబీసీ
ఎందుకు కావాలి?
అంటే పిల్లలు సార్ కూర్చో,
కూర్చోండి సార్, స్పష్టంగా చెప్పండి.
మన పిల్లలు కూడా సెంట్రల్ రైల్వేస్ డిపార్ట్మెంట్లో కానీ, జాబ్స్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, రిజర్వేషన్ కానీ, పొలిటికల్ కానీ ఏదైనా ఉంటే ఓబీసీలో ఉంటేనే దానికి ఒక ఇది.
జాబ్స్ కోసం అంటున్నారు.